పిల్లలు ఎంతో ఇష్టంగా అడిగి మరీ చేయించుకు తినే అరటికాయ బజ్జీలు చక్కగా సాఫ్ట్గా పొంగుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అరటికాయ బజ్జీలో కొబ్బరి చట్నీ కానీ టొమాటో కెచప్ కానీ నంచుకు తింటే భలే ఉంటాయి. వీటిని నేను ఎలా తయారు చేస్తాననేది చూపిస్తున్నాను. ఇక్కడ నేను శనగపిండి తీసుకుంటున్నాను. ఓన్లీ శనగపిండే, బియ్యపిండి అటువంటిది ఏమి నేను కలపట్లేదు. ఎక్కువగా శనగపిండే యూజ్ చేస్తారు. 1 or 2 spoons బియ్యపిండి కలుపుకోవచ్చు, కొంచెం గట్టిగా వస్తాయి. స్మూత్గా ఉంటేనే అరటికాయ బజ్జీలు చాలా బాగుంటాయి. ఈ శనగపిండిలో సరిపడినంత ఉప్పు కలుపుకుంటున్నాను. ఉప్పు అనేది మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ కదా. ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా కారం వేసుకుంటున్నాను. కారం కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుంది. నేను కొద్దిగా వేసుకుంటున్నాను, చిన్న పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి. ఇందులోనే కొద్దిగా రఫ్ చేసుకున్న వాము వేస్తున్నాను. వాము వేస్తేనే వీటికి ఎక్కువగా టేస్ట్ వస్తుంది. అలాగే కొద్దిగా వంట సోడా వేస్తున్నాను, చిటికెడు సరిపోతుంది, మనం ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. వాము వేసుకుంటే మనకి ఏంటంటే కొంచెం అజీర్తి సమస్యలు లేకుండా ఉంటాయి. ఆయిల్ ఫుడ్ కదా, అందులో కొద్దిగా కడుపుబ్బరం వస్తూ ఉంటుంది శనగపిండికి. దీన్ని తిక్కు బ్యాటర్గా కలుపుకోవడమే. తిక్కగా అంటే మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాదు. ఇప్పుడు ఇందులో చూపిస్తున్నాను కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అరటికాయలు తీసుకున్నాను, దీన్ని మంచిగా కడిగేసుకున్నాను. దీన్ని ఈ కాడ కట్ చేసేసుకుని రెండు సైడ్లు దీన్ని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను సన్నగా. అరటికాయలని నేను మా చిన్నప్పుడు రౌండ్గా చేసి అరటికాయ బజ్జీలు వేసేవాళ్ళు. ఇప్పుడు మన ఇష్టం, మనకు ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోవచ్చు. దీన్ని సైడ్లు కొద్దిగా పీల్ చేస్తున్నాను. అరటికాయ బజ్జీలకి అరటికాయ తొక్కలు తీయకుండా ఉంటేనే బాగుంటుంది, పై తోలు, అప్పుడే టేస్ట్గా వస్తాయి. కొద్దిగా మందంగా ఉన్న పార్ట్ మాత్రమే కట్ చేశాను. వీటిని ఇప్పుడు పల్చగా ఇలా చేసుకోవడమే. పెద్దగా వేసుకుంటేనే బాగుంటాయి, మరి చిన్న చిన్నగా చక్రాల్లాగా అంత టేస్ట్ బాగోదు, చాకిరి ఎక్కువగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇంత పల్చగా. వెజిటేబుల్ కట్ చేసే అలవాటు ఉంటే కనుక మనకి ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం మందంగా వచ్చినా కూడాను నో ప్రాబ్లం, ఏం కాదు. మళ్ళీ దాన్ని పలచగా చేసుకోవచ్చు, రెండుగా కట్ చేసుకుని ఇలా పలచగా కట్ చేసుకోవాలి అరటికాయ ముక్కల్ని. వీటిని టైం ఉంది ఇంకా అనుకుంటే కనుక ఉప్పు నీళ్ళలో వేసేస్తే బ్లాక్ కలర్ రాకుండా ఉంటాయి. లేదు సిద్ధంగానే ఉంది వేసేసుకోవడానికి అనుకుంటే మనం వెంటనే వేసేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నాను, అది బాగా హీట్ అవుతుంది. ఆ తర్వాత ఇలా అరటికాయ ముక్కల్ని చూసారా, కలర్ మారలేదు, నేను వెంటనే వేసేసుకుంటున్నాను. అన్నీ కలిపేసి అటు పెట్టుకున్నాను కదా. టైం ఉంది అనుకుంటే ఉప్పు నీళ్ళల్లో వేసుకోవడమే, అప్పుడు బ్లాక్ కలర్ రాకుండా ఉంటాయి. అరటికాయలు ఊరికే ముక్కలు బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని అటు ఇటు పిండి పట్టించి చూసారు కదా, ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. ఆయిల్లో వేసేసుకోవటమే. ఒక్కొక్కటిగా అన్నీ ఇలా ఆయిల్లో వేసేస్తున్నాను.
ఇవి ఆయిల్ కూడా అంతగా ఏమీ లాగవండి. సోడా అనేది మనం కొద్దిగా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకున్న ఆయిల్ బాగా లాగేస్తాయి. చూసారు కదా, ఆయిల్ అంతగా ఏం లాగవు. మనం మంచిగా సరిగ్గా కలుపుకోవాలి పిండి అనేది. అప్పుడే పిండి ఆయిల్ లాగకుండా ఉంటాయి. ఆయిల్ అనేది కొద్దిగా లాగుతాయి కానీ మరీ అంత ఓవర్గా కాదు, పట్టుకుంటే చేతికి కారిపోయేట్లు. ఇవి రెండు వైపులా వేయించేసుకోవాలి. ఒక సైడు వేగాక రెండవ సైడ్ కూడాను, రెండు సైడ్లు వేగాక వీటిని పక్కకు తీసేసుకోవటమే. మరి క్రిస్పీగా వేయించుకున్న గట్టిగా ఉంటాయి, బాగోవు, టేస్ట్ మారిపోతుంది. దీన్ని ఇలాగే ఈ కలర్లో గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. దీన్ని మనం కొబ్బరి పల్లీ చట్నీతో కానీ, లేదంటే టమాటో సాస్తో కానీ, లేదంటే అల్లం చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయండి. చాలా చాలా బాగుంటాయి. మా ఫేవరెట్ ఇది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అది కూడా ఫ్రీగానే.